అన్నను బట్టి, అక్కను బట్టి, ఇదిగో నాయన మమ్మల్ని ప్రేమతో ఈరోజు ఈ మందిరములో వాక్యం చెప్పడానికి మమ్మల్ని ఆహ్వానించారు. మా అందరికీ మీ పరిశుద్ధాత్మ సహాయము పరిపూర్ణముగా అనుగ్రహించండి. మీ సమయోచితమైన జ్ఞానముతో మమ్మల్ని నింపండి. ఇదిగో నాయన మరి దేవ వాక్యముసారంగా మేమందరము కూడా మా జీవితాలను కట్టుకొని వాటి ప్రకారముగా బ్రతికి మీరున్న లోకానికి వచ్చే పిల్లలుగా మమ్మల్ని అందరినీ మలచమని నేను వేడుకుంటున్నాను. ఇంకను రావలసిన మీ పిల్లలను సకాలములో మీ సన్నిధానానికి నడిపించమని, మీరే మాట్లాడమని, మా ప్రార్థనకు ప్రతిఫలములు దయచేయమని క్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది. మరి ప్రతి సంవత్సరము ఈ చివరి మాసములో, ఈ చివరి దినములలో మమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్న మరి దైవజనులు మరి క్రిస్టఫర్ గారికి, అలాగే మరి అక్కయ్యకు, అలాగే కూడి వచ్చిన మీ అందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అందరికీ శుభములు వందనములు తెలియజేయుచున్నాను. మంచిది. లాస్ట్ ఇయర్ మరి చాలామంది ఉండే, ఎందుకో ఈ ఇయర్ కొంతమంది తగ్గినట్టుగా కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్నప్పుడు, ఈరోజున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే, చెప్పేది ఏమి చెబుతున్నాడో వినడాన్ని బట్టి మనుషులు రావటం లేదు, కానీ ఎవరు చెబుతున్నారో చూసి మనుషులు వస్తున్నారు. అలాంటి రోజులు ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? ఏమి చెబుతున్నాడో వినడం బట్టి రావటం లేదు, ఎవరు చెబుతున్నారో ఆ వ్యక్తిని చూసి వచ్చే రోజులు వచ్చేసాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఈరోజు మీ అందరికీ ఒక విలువైన మరి సందర్భాన్ని మీ అందరికీ తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. ఈరోజు మనం చూడగలిగితే మరి ఈ న్యూ ఇయర్ పురస్కరించుకొని ప్రతి సంవత్సరము దైవజనులు మరి 3 దినములు కూడికని ఏర్పాటు చేస్తారు. అందులో ఈరోజు దేవుడు నాకిచ్చిన ధన్యతగా, భాగ్యముగా నేను భావిస్తూ కొన్ని అమూల్యమైన సందర్భాలు మీకు తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. మరొక విషయం ఏంటంటే, వాక్యం అంతా నాకు తెలిసిందే కదా, నాకు తెలియంది ఏముంది అంటే మీరు ఏమి నేర్చుకోలేరు. నేను ఎప్పుడో 1947 సీనియారిటీ నాదంటే నువ్వేమి నేర్చుకోలేవు.
ఎప్పుడు కూడా బైబుల్లో నాకు ఏమీ తెలియదండని దేవుని ముందు కూర్చుంటే మీరేమైనా నేర్చుకుంటారు తప్ప, నాకు అన్నీ వచ్చండి, ఆ రిఫరెన్స్ తెలుసండి, ఈ రిఫరెన్స్ తెలుసండి, ఇవన్నీ మేము ఎప్పుడు అయినాయండి అంటే మీరు ఏమీ కూడా నేర్చుకోలేరు. కాబట్టి ఈరోజు మనం ఆలోచిద్దాము. ఇంకొక రేపు అయిపోతే మనము 2025 సంవత్సరంలోనికి మనం అందరం కూడా ప్రవేశిస్తాము. అయితే మనం ఆలోచన చేయగలిగితే బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట మనం అందరం చదువుకొని ముందుకు వెళదాము. దయచేసి ప్రసంగి గ్రంథము అందరూ కూడా ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనాన్ని మనమందరము కూడా చదువుకుందాం. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనాన్ని మనమందరము కూడా దయచేసి చదువుకుందాము. చదవండి అమ్మా. అమ్మ 9వ వచనమేనా మీరు చదివేది? అది మునుపు ఉండినదే, మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది, సూర్యుని క్రింద నూతనమైనదేదియు లేదు. నూతనమైనది ఉన్నది అని దేవుడు అంటున్నాడా? లేదు అని దేవుడు అంటున్నాడా? అమ్మా మరి మనము హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నాం, హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నాం. మరి దేవుడు అంటున్నాడు సూర్యుని క్రింద నూతనమైనది ఏది లేదు, మునుపు ఉన్నదే. ఈ సంవత్సరము సూర్యుడు ఏ విధంగా తూర్పున ఉదయించి పడమటన ఏ విధంగా అయితే అస్తమిస్తాడో, ఏ విధముగా గాలి ఉంటుందో, ఏ విధముగా పగలు వెలుగుంటుందో, ఏ విధముగా ఒక రోజు 24 గంటలు ఉంటుందో, అన్నీ అవే ఉంటాయి. మునుపు ఏదైతే ఈ సంవత్సరములో ఉందో వచ్చే సంవత్సరములో కూడా అదే ఉంటుంది, అదే ఉంటుంది. అవునా కాదా? అవునా కాదమ్మా? మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, సూర్యుని క్రింద నూతనమైనది ఏది లేదు, నూతనమైనది ఏది లేదు. మరి హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నాం మనము. మనం ఏమంటున్నామమ్మా? ఇంతకుముందు ఎవరో బ్రదర్ ప్రార్థన చేశాడు, దాని అర్థం ఏంటంటే, హ్యాపీ న్యూ ఇయర్ అంటే అర్థం ఏంటంటే, మీరు బాధపడినంటే చెప్తా, దాని అర్థం ఏంటంటే హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఒరే నువ్వు చావుకు దగ్గర అవుతున్నావు అని దాని అర్థం. హ్యాపీ న్యూ ఇయర్ అంటే అర్థం ఏంటమ్మా? నువ్వు చావుకు దగ్గర అవుతున్నావు అని అర్థం. అని మనం అనగానే ఎదుటి వ్యక్తి ఏమంటాడమ్మా? ఎదుటి వ్యక్తి ఏమంటాడమ్మా? వెంటనే సేమ్ టు you, నేనే కాదు నువ్వు కూడా చావుకు దగ్గరవుతున్నావు. కాబట్టి ఏం మారిందంటే క్యాలెండర్లో డేట్ మారింది, సంవత్సరంలో నంబరు మారుతుంది. మరి ఇది నూతనమైనదని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారంటే 10వ వచనం మనం చూడగలిగితే, 10వ వచనము, ఇది నూతనమైనదని చదవమ్మా, మంచిది, ఎవరన్నా ఒకరు స్పష్టంగా చదవండి అమ్మా. ఇది నూతనమైనదని ఒక దానిని గూర్చి ఒకడు చెప్పును, అదియును మనకు ముందు ఉండిన తరములలో ఉండినదే. ఇది నూతనమైనదని ఒకడు చెప్పును. ఎవరు చెప్పారంటే పోప్ జాన్ గ్రిగోరీ. అతని పేరేంటండి? Pope John Gregory. ఆయన ఎవరంటే ఒక పోప్. ఆయన పేరు జాన్ గ్రిగోరీ. జాన్ గ్రిగోరీ. ఈరోజు మనం వాడుతున్న క్యాలెండర్ ఏంటంటే గ్రెగోరియన్ క్యాలెండర్ అంటారు దాన్ని. ఏ క్యాలెండర్ అమ్మా? గ్రెగోరియన్ క్యాలెండర్ అంటారు. ఈ ప్రపంచంలో చాలా క్యాలెండర్లు ఉన్నాయి. అందులో మన హిందూ క్యాలెండర్ ఉంది. హిందూ క్యాలెండర్ ఉంది కదమ్మా. హిందూ క్యాలెండర్ అంటే వాళ్ళకు ఉగాదితో కొత్త సాలు అంటారు వాళ్ళు. ఇప్పుడు హిందూ క్యాలెండర్ కానివ్వండి, ఇశ్రాయేలు యూదుల క్యాలెండర్ కానివ్వండి, ఇవన్నీ దగ్గరగా ఉంటాయి. వాళ్ళకు కూడా నీసాను మాసముతో, వాళ్ళకు కూడా మార్చి ఏప్రిల్ మాసముతో యూదులకు వాళ్ళకు కూడా కొత్త సంవత్సరం ప్రారంభమైతే, మన హిందూ క్యాలెండర్ ప్రకారం కూడా ఇదిగోనండి ఉగాదితో కొత్త సాలు కొత్త సంవత్సరం అని వాళ్ళు జరుపుకుంటారు ప్రపంచంలో. ఇదిగో గ్రెగోరియన్, ఇప్పుడు మనం అంతా వాడుతున్నది గ్రెగోరియన్ క్యాలెండరు. హిందూ క్యాలెండర్ ఉంది, అలాగే జీవిస్ క్యాలెండర్ ఉంది, అలాగే మయన్ క్యాలెండర్ ఉంది. ఇలా చెప్పుకుంటూ వెళితే ప్రపంచంలో చాలా క్యాలెండర్లు ఉన్నాయి, చాలా క్యాలెండర్లు ఉన్నాయి. ఇది నూతనమైనది అని ఒకడు చెప్పును. ఎవరు చెప్పారు అంటే జాన్ గ్రిగోరీ అనే ఆ ఒక పోపు గారు చెప్పారు, ఇది నూతన సంవత్సరము, ఇది నూతన సంవత్సరము అని. కాబట్టి నూతనత్వము రావలసింది సంవత్సరానికి కాదు, నూతనత్వము రావలసింది సంవత్సరానికి కాదు, నూతనత్వము రావలసింది మనిషికి రావాలి. మనిషికి రావాలి నూతనత్వం. సంవత్సరానికి ఏంటంటే నూతనత్వము, మనుషులకు రావాలి నూతనత్వము. అందుకే ఏమి మనకు నూతనత్వం, మనకు ఏమి రావాలని మీరు త్వర త్వరగా మీరు చూడగలిగితే యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము దయచేసి 18వ అధ్యాయము, 18వ అధ్యాయము 31వ వచనాన్ని దయచేసి చదువుకుందాం. 18వ అధ్యాయం 31వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. చదవమ్మా. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నింటిని విడిచి నూతన హృదయము నూతన బుద్ధి తెచ్చుకొనుడి. మీరు జరిగించిన అక్రమ క్రియలు, మనం అనుకోవచ్చు నేనేం అక్రమ క్రియలు చేస్తున్నానండి మనం అనుకోవచ్చు.
కానీ మీ తలంపుల్లో తేడా వచ్చినా, ఏమన్నాడండి? ఒక స్త్రీని మోహపు చూపుతో చూసారా, మీ తలంపులు చెడిపోయాయి. దాన్ని కూడా దేవుడు అక్రమ క్రియల క్రింద దేవుడు ట్రీట్ చేస్తాడు. ఇంకా ఏమన్నాడు? మీ సహోదరుని మీరు ద్వేషించారా, అది కూడా అక్రమ క్రియ క్రింద దేవుడు క్రియేట్ చేస్తాడు. ఒక సహోదరుని ద్వేషిస్తే నరహత్యతో సమానం అన్నాడు. నువ్వు పొడవనవసరం లేదు, నువ్వు మర్డర్ చేయవలసిన అవసరం లేదు. ఒక సహోదరుని గనక మీరు ద్వేషిస్తే నరహత్య అన్నాడు, నరహత్య అన్నాడు. అందుకే అంటున్నాడు, మీరు చేసిన అక్రమ క్రియలు మీ ఆలోచనలు కానివ్వండి, మీ తలంపులు కానివ్వండి, చెడిపోయాయా, దేవుని దృష్టికి అక్రమము చేసిన వారము, అక్రమము చేసిన వారము. పరిశుద్ధమైన తలంపులు ఉండాలి, పరిశుద్ధమైన ఆలోచనలు ఉండాలి. ఎవరి మీద ద్వేషం పెట్టుకోకూడదండి. మనల్ని ఎవరైనా తిట్టుకుంటే తిట్టుకోనివ్వండి, కానీ మనకు మాత్రము ఎవరి మీద కోపం ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు. సాధ్యమైతే, శక్యమైతే అందరితో సమాధానముగా ఉండడానికి మనం ట్రై చేయాలి. అవసరమైతే ఒక అడుగు వెనకకేసుకుందాం, తప్పు లేదు, ఒక అడుగు వెనక్కేసుకుందాం. కానీ తప్పు చేసింది ఆయనైతే నేను ఎందుకు మాట్లాడాలంటారు చాలామంది. ఒక అడుగు వెనక్కేసుకుంటే తప్పేంటి, ఒక అడుగు వెనకేసుకుంటే తప్పేంటి? కాబట్టి అక్రమ క్రియలను విడిచి ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడమ్మా 31వ వచనములో, మీరు జరిగించిన అక్రమ క్రియలను విడిచి నూతన హృదయము నూతన బుద్ధి తెచ్చుకొనుడి. నీ హృదయం మారాలి, నీ బుద్ధి మారాలి, నీ బుద్ధి మారాలి. ఈ సంవత్సరం అంతా నేనెక్కడైనా దేవునికి ఏదైనా నేనేదైనా తప్పిదం చేశానా, దేవుణ్ణి ఎక్కడైనా నేను బాధ పెట్టానా, దుఃఖ పెట్టానా, నా ప్రవర్తన, నా మాటలు, నా తలంపుల వల్ల నేనెక్కడైనా దేవుణ్ణి బాధ పెట్టానేమో చెక్ చేసుకోవాలి. మనం చెక్ చేసుకోవాలి. ఈ చివరి దినాల్లో, ఈ సంవత్సరానికి చివరి దినాల్లో ఉంటున్నాం, మనం చెక్ చేసుకోవాలి. అందుకే నూతన హృదయము రావాలి, నూతన బుద్ధి మీకు రావాలి, నూతన బుద్ధి మీకు రావాలి. అందుకే మరొక సంవత్సరాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఇంకేం రావాలో మీరు చూడగలిగితే, ఇంకేం రావాలో మీరు చూడగలిగితే అదే యెహెజ్కేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము దయచేసి 36వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. 36వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాము. 36:26 చదవండి సార్. నూతన హృదయము మీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండె మీకిచ్చెదను. నూతన హృదయము రావాలి, నూతన బుద్ధి రావాలి, నూతన స్వభావము రావాలి, నూతన స్వభావము రావాలి. అసలు మిమ్మల్ని చూస్తే ఆశ్చర్యపోవాలి, ఈ బ్రదరేనా ఇంతగా మారాడా, ఆశ్చర్యపోవాలి, ఆశ్చర్యపోవాలి. అందుకే ఆయన అంటున్నాడు, నూతన స్వభావము, నూతన స్వభావము రావాలి. మీ రాతి గుండెను తీసేసి ఏమంటున్నాడండి? మాంసపు గుండెను మీకిచ్చేదను. అంటే ఎలాగైపోయారంటే కఠినులైపోయారు ఇశ్రాయేలీలు. దేవుడు చెప్పమన్న ఆజ్ఞలు, దేవుడు చెప్పమన్నవి ప్రవక్తలు చెప్పినా ఇశ్రాయేలీలు వినలేదండి. ఎందుకయ్యా వినలేదంటే వారి గుండె రాతిలా మారిపోయింది, రాతిలా మారిపోయింది. ఎన్ని చెప్పినా కొంతమందికి మారరండి. ఎన్ని చెప్పండి, ఎన్ని వాక్యాలు చెప్పండి, మారరు. ఎందుకు మారటం లేదంటే వారి గుండె రాయిలా మారిపోయింది, రాయిలా మారిపోయింది. అందుకే దేవుడు అన్నాడు, నా మాటలు బద్దలు కొట్టు, నా మాటలు బండలను బద్దలు కొట్టు, సుత్తె వంటివి కావా అన్నాడు. అందుకే నూతన హృదయము రావాలి, నూతన బుద్ధి రావాలి, నూతన స్వభావము మనకు రావాలి, నూతన స్వభావం మనకు రావాలి. మరి ఇవి రావాలంటే ఎలా వస్తాయి? ఇవి ఎలా వస్తాయి అంటే, ఎలా వస్తాయి అన్నప్పుడు అండి, యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనాన్ని దయచేసి అందరము చదువుకుందాము. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ఒకడు క్రొత్తగా జన్మించాలి. కొత్తగా జన్మించటం అంటేనండి బ్యాప్టిజం తీసుకొని రెడీగా ఉండాలి. ఓకేనమ్మా? ఏం చేయాలి? ఎందుకంటే బాప్టిజం తీసుకోవాలి అంటే మీకు నూతన హృదయము రావాలన్నా, నూతన బుద్ధి రావాలన్నా, నూతన స్వభావము రావాలన్నా ఒకడు క్రొత్తగా జన్మించాలి. మరి క్రొత్తగా జన్మించిన రావటం లేదంటే వాళ్ళు పాము పిల్లలు అని అంటాం. ఎవరండి వాళ్ళు? కొత్తగా జన్మించిన బ్యాప్టిజం తీసుకున్న రావటం లేదంటే వాళ్ళని ఏమన్నాడంటే వాళ్ళు పాము పిల్లలు అన్నాడు, పాము పిల్లలు అన్నాడు. యోహాను గారు ఏమన్నారమ్మా? సర్ప సంతానమా అన్నాడు. అన్నాడని లేదా? ఏమన్నాడండి? సర్ప సంతానం అన్నాడు. ఎందుకు సర్ప సంతానం అన్నాడు? మీరు ముంచినా పాములే, ముంచకపోయినా పాము పిల్లలే. ముంచినా అది ఇలాగే వెళ్ళిద్ది, ముంచకపోయినా అది ఇలాగే వెళ్ళిద్ది. అందుకేనండి ఎంత బ్యాప్టిజం తీసుకుని ఎన్ని వాక్యాలు విన్నా వాళ్ళు మారరు, వాళ్ళ బుద్ధి మారదు, వాళ్ళ మనస్సు మారదు, వాళ్ళ స్వభావము మారదు, వాళ్ళ స్వభావం మారదు. అందుకే ఈ నూతనత్వం అనేది మనకు రావాలి, మనకు రావాలి, మనకు రావాలి. అది రావాలి అంటే మనము క్రొత్తగా జన్మించాలి. ఇలా క్రొత్తగా జన్మించి దేవుని కొరకు మనము ఇలా నూతన స్వభావము, నూతన బుద్ధి, నూతన యొక్క హృదయాన్ని ఇదిగో మనం ధరించుకొని అలా అలా మనం బ్రతుకుతూ మన జీవితం ఎప్పుడైతే మనం ముగిస్తామో అప్పుడు ఎక్కడికి వెళ్తామంటే దేవుడు యేసుక్రీస్తు వారు మన కొరకు ఒక స్థలాలను సిద్ధపరుస్తున్నాడు. ఆ స్థలములోనికి మనం వెళ్తాము. ఆ స్థలములోనికి మనం వెళ్తాము. ఎప్పుడంటేనండి, దేవుడు కోరుకున్న మార్పు రావాలి. దేవుడు కోరుకున్న మార్పు రావాలి. మనం అనుకుంటున్న మార్పు కాదు, దేవుడు కోరుకున్న మార్పు మనలో వచ్చి ఆ మార్పుతో గనక మనం చస్తే దేవుడున్న లోకానికి మనం వెళతాము. అందుకే అన్నాడు, నేను మరలా వచ్చి నేనేం చేస్తానంటే నా యొద్ద ఉండేటట్లుగా నా దగ్గర ఉండడానికి నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. నేను స్థలాలు సిద్ధము చేయడానికి వెళుతున్నాను, స్థలాలు సిద్ధము చేయడానికి వెళుతున్నాను. దేవుడు ఉండే స్థలములో మీకు స్థలం ఉండాలి అంటే, మీకు స్థలం ఉండాలి అంటే ముందు ఆయన ఉండే స్థలములో మీరు స్థలం ఇవ్వాలి. ఏమి ఇవ్వాలండి? ఆయన ఉండే స్థలము, ఆయన ఉండే స్థలములో మనము స్థలం ఇస్తే ఆయన ఉండే స్థలములో మనకు స్థలం ఇస్తాడు. ఇంతకీ మనం ఆలోచన చేయగలిగితే సంఘానికే దేవుని మనసు అర్థం కాలేదు. చాలామంది అనుకుంటారా, నేను చర్చికి వెళ్తున్నాను, నేను ఇక నాకు వాక్యాలు వింటున్నాను, కానీ సంఘానికే దేవుని మనసు అర్థం కాలేదు. కొద్దో గొప్ప ఎవరికి అర్థమైందంటే అన్నిటితో పోల్చుకుంటే మన కొద్దో గొప్ప దేవుని వాక్యం అర్థమైంది, దేవుడు ఏదో కొద్దిగా అర్థమయ్యాడు. కానీ అంత గొప్పగా దేవుడు మనకు కూడా సంఘానికి కూడా అర్థం కాలేదు. అందుకేనండి ఒక సంఘము క్రీస్తును ఎక్కడ పెట్టిందో మీరు చూడగలిగితే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము ముందుగా అది ఏ సంఘము మీరు చూడగలిగితే మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. మొదటి వచనాన్ని మనం చదువుకుందాము. 3వ అధ్యాయము మొదటి వచనం చదవము. అమ్మా 14వ వచనం చదవం. 14వ వచనము. లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము. లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు రాయుము. ఇది సంఘము. ఈ సంఘము ఏం చేసింది అన్నప్పుడండి 20వ వచనాన్ని మనం చదువుకుందాము. 20వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఎవడైనా నా స్వరము విని
ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనుడు నాతో కూడా అతడును భోజనము చేయుదుము.
తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతడు భోజనం
అంటే లవొదికయ సంఘముతో మాట్లాడుతున్నాడు. సంఘము లోపలున్నాడా, సంఘం బయట ఉన్నాడా? ఎక్కడున్నాడండి యేసుక్రీస్తు వారు? అమ్మ ఎక్కడున్నాడమ్మా? సంఘము లోపలున్నాడా బయట ఉన్నాడా? సంఘము బయట ఉన్నాడు, బయట ఉన్నాడు. మరి ఏమర్థమైంది సంఘానికి?
దేవుని మనసు సంఘానికి మనకే దేవుడి మనసు అర్థం కాకపోతే అన్యుల పరిస్థితి ఏంటి? అందుకేనండి దేవుడు మన హృదయములో, మనలో ఆయనకు చోటిస్తే ఆయన ఉండే ఆ ప్లేస్లో మనకు చోటు దొరుకుతుంది, మనకు చోటు దొరుకుతుంది. మనలో ఆయనకు చోటు లేదా, ఆయన ఉండే స్థలములో మనకు కూడా చోటు ఉండదు. కాబట్టి రాబోతున్న సంవత్సరంలో నూతన హృదయము రావాలి, నూతన బుద్ధి రావాలి, నూతన స్వభావము రావాలి. యేసుక్రీస్తు వారు మనలో ఉండాలి, మనలో ఉండాలి. కాబట్టి అలా మనము ముందుకు వెళ్ళాలి. అయితే ఈరోజు మీకు ఒక మరి విశేష